మీ ఇంటి దగ్గర రోడ్లు అయితేనేమి, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ 2 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేసినారు. కరోనా వస్తే కానీ అలాంటిది మన ఎమ్మెల్యే గారిని అలాగే మన సీఎం గారిని మీరందరూ కూడా గుర్తుపెట్టుకుంటారని. ఇప్పుడు ఎలక్షన్లు ముందర వస్తున్నాయి. ఎవరైతే టీడీపీ వాళ్ళు అంట వాళ్ళు ఈరోజు టికెట్ వచ్చిందో ఎవరు ఏం చేసినారో మీకు అందరికీ తెలుసు. కరోనా సమయంలో వీళ్ళందరూ ఎవరైతే మీ ఇంటి దగ్గరగా వస్తున్నారో, కరోనా సమయంలో ఎక్కడున్నారో మీరు ఒకసారి మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు అడగండి. ఈరోజు మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు కరోనా సమయంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నారు. ఆక్సిజన్ సెంటర్లు అయితేనేమి, అలాగే కోవిడ్ సెంటర్లు అయితేనేమి, ఆక్సిజన్ తెప్పించడంలో అయితేనేమి, ఎవరైనా బీదవాళ్ళు ఉంటే వాళ్ళకి అన్నం పెట్టడంలో అయితేనేమి, రాయచోట్లో వాళ్ళ ఇంటికి కూడా పోకుండా రాయచోట్లో పని చేసినారు.